హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హాకీ మ్యాచ్ స్టార్ట్ అవటంతో ఆద్య చెలరేగిపోతూ గోల్ మీద గోల్ కొడుతూ పాయింట్లు తీసుకువస్తూ ఉండటంతో ఇక ఆద్య కుప్ప కూలిపోయేలా అస్మిత హాకీ బ్యాట్తో కొట్టేస్తుంది. దాంతో ఆద్య రక్తం కక్కుతూ కుప్ప కూలిపోతుంది. అప్పుడే రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి ఆద్య ఆద్య ఎలా ఆద్య అని బాధపడుతూ ఉంటే మ్యాచ్ని ఇంతటితో ఆపేసి మేమే గెలిచామని ఇక అనౌన్స్ చేసేయండి అని అస్మిత అంటుంది. చూడండి, మీరు ఆడలేకపోతే ఈ టీం గెలిచినట్లు అస్మిత టీంని విన్నర్గా మేము ప్రకటించేస్తాము, మీరు ఆడతారా ఆడరా చెప్పండి అని అందరూ పెద్దలు అడుగుతూ ఉంటారు. అప్పుడు శౌర్య చాలా బాధపడుతూ ఈ మ్యాచ్ని ఇంతటితో ఆపేయండి అని బాధపడుతూ అరుస్తూ చెప్తూ ఉంటే, లేదు సార్ నేను ఆడుతాను, నా టీంని గెలిపిస్తాను, మిమ్మల్ని గెలుచుకుంటాను అని రామలక్ష్మి అంటుంది. రామ నువ్వు ఆడగలవా అని శౌర్య అంటే, నేను ఆడగలను సార్, చూడండి నా కాలు ఇప్పుడు కొంచెం బాగైపోయింది అని రామలక్ష్మి అంటుంది. అలా రామలక్ష్మి బరిలోకి దిగి మళ్ళీ గోళ్ళ మీద గోల్ కొడుతూ పాయింట్ల మీద పాయింట్లు తీసుకువస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అస్మిత ఇక చాలా కోపంతో మళ్ళీ రగిలిపోతూ ఉంటుంది. ఏంటే ఆ రామలక్ష్మి బరిలోకి దిగింది, వాళ్ళే గెలిచేలా ఉన్నారు, నువ్వు ఓడిపోతావే అని ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే, ఇప్పుడు ఆ రామలక్ష్మి కాలికి ఆల్రెడీ గాయం ఉంది, ఆ గాయమైన కాలు మీదే మళ్ళీ మనం అటాక్ చేద్దాం, అప్పుడు ఎలా ఆడుతుంది ఎలా గెలుస్తుంది, శౌర్య నాకు సొంతం అవ్వాల్సిందే అని అస్మిత అంటుంది. అలా రామలక్ష్మి పరిగెడుతూ గోల్ కొట్టబోతూ ఉంటే ఈసారి మళ్ళీ అస్మిత రామలక్ష్మి గాయమైన కాలుపైన హాకీ బ్యాట్తో గట్టిగా కొట్టేస్తుంది. దాంతో రామలక్ష్మి గట్టిగా కేకలు పెడుతూ ఉన్న పలంగా స్పృహ కోల్పోయి కుప్పకూలిపోతుంది. రఘురాం, జానకి, ఆద్య, శౌర్య అందరూ కూడా రామ రామ అంటూ ఏడుస్తూ ఉంటారు. ఇక శౌర్య అయితే రామలక్ష్మి స్పృహ కోల్పోయింది, పూర్తిగా పడిపోయింది, ఇక నేను ఓడిపోవాల్సిందే, నన్ను రామాని జీవితంలో ఆ దేవుడు కూడా కలపలేడు, నేను ఓడిపోయాను, రామ ఓడిపోయింది అని గుండెలు పగిలేలా ఆ గ్రౌండ్లోనే ఏడుస్తూ ఉంటాడు. మరి స్పృహ కోల్పోయిన రామలక్ష్మి మళ్ళీ తిరిగి ఎలా లేచి మ్యాచ్లో గెలుస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.